హలో హాయ్ నమస్తే, నా పేరు అశోక్ కుమార్. మీరు చూస్తున్నారు journalist Ashok Potta YouTube channel. Mallanna Sagar ప్రజలకు, ముఖ్యంగా mallannasagar ప్రజలకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఎలక్షన్స్లో గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు, mallannasagar ప్రజలకి నేను విజ్ఞప్తి చేశాను. ఎందుకు అంటే mallannasagar kondapochamma sagarను ముంచింది బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి బీఆర్ఎస్కు మీరు ఓటు వేయొద్దు అని నేను ఒక వీడియో రూపంలో వాళ్ళకి చెప్పాను. అదేవిధంగా చాలా చాలామంది దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ప్రత్యక్షంగా కలిసి ఈ విషయం అయితే చెప్పాను. సో ముంపు గ్రామాలలో ఆరు వార్డులు ముంపు గ్రామాల నుండి ఇచ్చారు. ఆరు వార్డులకి నాలుగు వార్డులు కాంగ్రెస్ గెలిచింది. ఏడవ వార్డు మన్నే విష్ణువర్ధన్ రెడ్డి, ఎనిమిదో వార్డు రమేష్ గుగ్గులోతు, తొమ్మిదో వార్డు షేరుపల్లి ఉపేందర్ రెడ్డి, పదో వార్డు బీఆర్ఎస్ గెలిచింది. ముప్పై రెండు ఓట్లతోని స్వల్ప తేడాతో కాంగ్రెస్ ఓడిపోయింది. పదకొండో వార్డు కూడా భవానీ గారు గెలిచారు బీఆర్ఎస్ నుండి, స్వల్ప తేడా ఇరవై ఓట్లతోని మాత్రమే గెలిచారు. పన్నెండో వార్డు నరసింహారెడ్డి కాంగ్రెస్ నుండి గెలిచారు. సో ఈ విధంగా ఆరు వార్డులకు నాలుగు వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ముంపు గ్రామస్తులను అన్యాయం చేసిన ప్రభుత్వం ఈరోజు ఇక్కడి నుంచే దెబ్బ తగిలింది. పన్నెండు వార్డులకు ఆరు వార్డులకు ఆరు వార్డులు కూడా టీఆర్ఎస్ను గెలిపించుకునే ప్రయత్నం చేయలేదు వాళ్ళు. ఎందుకంటే వారి సమస్యలే మీకు సమస్యగా మారినాయి. ఆ రోజు ప్రభుత్వం ముంపు గ్రామాలను ఖాళీ చేసే సమయంలో ఎవరెవరికి ప్యాకేజీలు రావాలి, ఎవరెవరికి ఏమి సమస్యలు ఉన్నాయని చెప్పి తీసుకొస్తే బాగుండేది. కానీ ఖాళీ చేయాలి ఖాళీ చేయాలనే ఉద్దేశంతో మాత్రం మీరు ప్రయత్నం చేశారు. వీడికి వచ్చిన తర్వాత వాళ్ళ సావు వాళ్ళు చేస్తారు అని చెప్పని మీరు ఉద్దేశంతో మీరు చేసిన పని ఈరోజు మీకే ఊరై ఉరితాడై కూర్చున్నది. కాబట్టి mallannasagar ప్రజలారా, ఇప్పుడు గెలిచిన కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళతో మీరు మీ పని చేయించుకునేలా ప్రయత్నం చేయండి. వాళ్ళు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఏ సమస్య ఉందో ఆ సమస్యను ముందు పెట్టి మీకు ఏదైతే సమస్యలు ఉన్నా అది క్లియర్ చేసే బాధ్యత వారి మీద పెట్టండి. వారు ఖచ్చితంగా పనిచేస్తారు. ప్రభుత్వం తరపున గెలిచారు కాబట్టి వాళ్ళు మీకు పని చేయాలని కూడా మేము ఒత్తిడి చేస్తాం. Thank you.